ఏంటి నమస్కారం. నమస్తే అమ్మా.
నమస్కారం.
సార్, నా పేరు పోలీస్ సార్.
నీ పోలీస్ కదా? నమస్కారం అమ్మా.
మా వైఫ్ రామలక్ష్మి
మా గ్రామానికి వచ్చినందుకు చాలా ధన్యవాదాలు సార్.
రామలక్ష్మి, సంతోషం అమ్మా, వెరీ నైస్.
సార్. సంతోషం సార్.
నువ్వేం చదువుకున్నా పోలీస్?
మేము చదువుకోలేదు సార్.
చదువుకోవాలి. నువ్వమ్మా?
చదువుకోలేదు సార్.
నేను 7th class sir.
నువ్వు చదువు చదివావు.
సార్, మేము డైలీ వేటకెళ్ళాం. మా తాతల తండ్రుల నుంచి కూడా మేము వేటకెళ్తాం సార్.
ఏటకే సార్.
ఇక్కడి నుంచి వెళ్తారా?
ఇక్కడి నుంచి సార్ నైట్ 1 గంటకి లేచి వెళ్ళడం జరుగుతుంది సార్.
ఎంతమంది ఉంటారు ఈ ఊర్లో?
ఊర్లో 600 కుటుంబాలు ఉన్నారు సార్.
ఎంతమంది వేటకు పోతారు?
600 కుటుంబాలు కూడా అందరూ పోతారు సార్ వేటకి.
అచ్చా, ఇంటికొకరు పోతారా?
అందరూ పోతారు.
ఇంటికొకరా?
ఇంటికి ఒకరు, ఇద్దరు, ముగ్గురు ఉంటారు సార్.
ఇద్దరు ముగ్గురు కూడా ఉంటారా?
అవును సార్.
ఉంటారు సార్, ఫ్యామిలీలోనే ఎక్కువ మంది
ఈ
అది సార్.
ఉంటారు.
మధ్య కాలంలో కొంచెం ఇవన్నీ పడవలు వచ్చిన తర్వాత మీకు అన్ని కమ్యూనికేషన్ పెరిగిన తర్వాత ఇంకా యాక్సిడెంట్లు ఎక్కువ అవుతున్నాయి, తగ్గాయా?
అవును సార్. కొంచెం కొంచెం తగ్గి తగ్గదు సార్. మామూలుగా తగ్గే కొంచెం జరుగుతున్నా సార్ యాక్సిడెంట్.
ఇంకా కూడా ఉన్నాయి.
ఈ మోటార్ల బోట్ల మీద మాత్రం ఇప్పుడు ఈ టైంలో మాత్రం రప్పుకుంటుంది సార్.
సముద్రంలో ఏటకెళ్తే జరుగుతాయి సార్.
ఈ టైంలో బాగా రఫ్గా ఉంటుంది.
రప్పుకుంటుంది సార్. రప్పుకునేటప్పుడు వెళ్ళేటప్పుడు ఏంటంటే మనకి నష్టకరం జరుగుతుంది సార్.
పర్టికులర్ టైంలో ఎక్కువగా సీ రఫ్గా ఉంటుందా?
అవును సార్.
అంటే సీని బట్టి ఉంటుందా, డేని బట్టి ఉంటుందా?
గాలి వల్ల ఈ తుఫాను
గాలి వాన బట్టి వల్ల అనమాట
గాలి వాన.
హెచ్చరికలు బట్టి ఎక్కువ రప్పుకుంటుంది సార్. దాన్ని బట్టి ఏంటంటే మేము వెళ్ళడానికి చాలా ఇబ్బంది పడితే ఒక్కోసారి బాల్తో కొడుతుంది సార్ తెప్పు. బాల్తో కొట్టడం వల్ల దెబ్బలు కూడా తగులుతుంది సార్.
సార్. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు తెప్పలు వాళ్ళు
అది సార్. దాన్ని బట్టి ఏంటంటే మాకు ఫిషింగ్ హార్బర్ ఉంటే సార్ ఇబ్బంది లేకుండా ఉంటుంది
అదేమా
కొనుక్కోవడానికి
సార్.
ఇప్పుడు రెడీ అయిపోతుందమ్మా, తొందరలో రెడీ అయిపోతుంది, చేస్తున్నాం.
అవును సార్.
అది అయిపోతుంది, అది వస్తుంది.
అదే సార్. అవును సార్.
అది వస్తే మీకు కొంతవరకు వెసులుబాటు వస్తుంది.
సార్. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు తెప్ప వల్ల కొనుక్కోవడానికి కొంత అప్పు చేసి
చేద్దాం. ఏంటమ్మా?
మాకు సబ్సిడీ ఉంది కానీ
ఇలాగా మేము తినాలి తల్లి ఫ్యామిలీ మొత్తము ఇలా పిల్లలకు చదివించుకోవడానికి ఆర్థికరంగా కొంచెం ఇబ్బందులు ఉన్నాయి సార్.
అది ఇది సార్ మేము వెళ్ళే విత్తి ఇది సార్.
ఇప్పుడు అతను వచ్చేదాకా
అదేమ్మా
వాటర్ బోట్ మీద ఇబ్బంది సార్ చాలా.
మాకు చాలా ఇబ్బందులు సార్.
అదేమ్మా అన్నీ కనుక్కోవడానికి వచ్చాను. అన్ని విషయాలు కనుక్కొని ఏ విధంగా పరిష్కారం చేయాలి, ఏం చేస్తే మళ్ళీ మీ జీవితాల్లో మార్పు వస్తుంది, మీ కష్టాలు తీరుతాయని కనుక్కోవడానికి వచ్చాను.
అదే సార్ చెప్తున్నాను. ఇప్పుడు ఎంతో కొంత
అవును సార్.
ఈరోజు ఏదైతే మత్స్యకారుల సేవలో అని చెప్పి డబ్బులు 20,000 వేస్తున్నా మీ అకౌంట్లో.
అవును
సార్ అవును, మత్స్యకారు
అయితే నేరుగా రావాలి, మిమ్మల్ని చూడాలి. ఒకప్పుడు నేనే దీన్ని ఇంట్రడ్యూస్ చేశాను, అప్పుడు కూడా నేనే చేశాను అప్పట్లో.
మీరే చేస్తారు సార్. మీరే సార్. మత్స్యకారుడికి అనేది వల కానీ మోటార్ కానీ ఇలాంటివి ఏంటి రాలేదు సార్ గత ప్రభుత్వంలో.
అవన్నీ ఇవ్వలేదు, చూశాను అవన్నీ.
అది రాలేదు సార్.
అందుకే ఇప్పుడంతా వచ్చి ఇవన్నీ కూడా చేయాలని వచ్చాం.
అది
ఏంటయ్యా ఎన్ని పడ్డాయి?
సార్ సార్ చేపలు చేపలు పడ్డా సార్.
నువ్వే పడదు సార్, నువ్వే పడదు సార్,
తక్కువ ఎక్కువ?
పట్టుకున్నాను సార్.
తక్కువ పడదు సార్.
చాలా తక్కువ కదా.
చిన్న బోటు మనం వెళ్ళాం సార్.
చిన్న బోటు మీద వెళ్ళారు.
నైట్ 1 గంటకి వెళ్ళాం సార్, ఉదయం 11కి వచ్చాం సార్. పడదు సార్ చేపలు. వెళ్ళంటే వాళ్ళు వస్తాము రామో తెలియదు సార్. కెరటాలకు
ఇప్పుడు
బతుకుందా ఇది?
లేదు సార్, చచ్చిపోయింది.
బతుకుంది పడదు, చనిపోయింది సార్.
అదే ఉదయం పడ్డా సార్.
ఇప్పుడు
టైంకి చనిపోతుంది సార్.
ఉదయం చనిపోయింది.
అంటే పడిన
పడినప్పుడు బతికుంది సార్. మేము నాగేగా మేదన వేసినప్పుడు చనిపోతుంది సార్.
వేసి వాళ్ళ మీద వేస్తాం సార్. వేసినప్పుడు చనిపోతుంది చేప.
మరి వాటర్ అందకు సార్ చనిపోతుంది సార్ మేదన వేసినప్పుడు.
అంటే మామూలుగా మీరు పట్టినప్పుడు అట్నే బతికి రావా?
బతికొస్తుంది సార్.
పట్టినప్పుడు బతికి వస్తుంది సార్.
బతికొస్తుంది సార్. ఇలా నాకు
అంటే నీటిలో ఎక్కువసేపు ఉండడం వల్ల కొన్ని చనిపోయి వస్తాయి సార్, కొన్ని బతికి వస్తాయి సార్. అది బతికొచ్చిన కూడా ఇక్కడికి వచ్చినప్పుడు
బయట వచ్చి దాంట్లో ఏమి బాక్స్ కానీ ఏమి ఉండవా మీ దాంట్లో?
ఏడు ఉండదు సార్.
చిన్న బోట్లో బాక్స్ ఉంటుంది సార్.
ఆ?
చిన్న బోట్లో బాక్స్
చిన్న బోట్లో ఉండదు,
మేము సింతలు వేసుకుంటాం సార్.
ఇస్తారు.
దాంట్లో వేసేసుకుంటారు.
ఆ వచ్చిన వల్ల ఇస్తారు. ఇలాగ తీసి ఇలా తీసేసి కింద వేస్తాం సార్.
అంటే నువ్వు దీనికి వలల్లో కూడా మీకంత అందులో తాగుతారా?
వేస్తాం సార్. ఇందులో
అలా నేను ఆగుతాను సార్. నేను పట్టుకుని ఇంకా ఏకమా కింద నుంచి పైకి
కింద నుంచి మీదకి వస్తుంది సార్.
నాకు అర్థమైందమ్మా.
నాగుతాను సార్.
ఇప్పుడు నువ్వు మధ్యలో లాగుతున్నావు ఏంటాడా? ఈ వల బాలే కదా, ఈ వల బాలే కదా.
లేదు సార్. ఏ ఇలా ఉంది సార్.
వెళ్ళట్లేదు సార్,
ఇలా బయట నాకోను చేపలు తీస్తాం సార్.
సార్, చేపలు తప్పిస్తున్నారు సార్.
తీస్తున్నాం
చేపలు తీస్తాను
ఒడ్డు తెచ్చి తీస్తాం
వచ్చి నాకు అర్థమైంది.
సార్.
వల కరెక్ట్గా ఉందా? మళ్ళీ దీంట్లో పండ కూడా వెళ్ళిపోతుంది బయట,
నేను ఇవాళ అయితే ఈయనకి సరిపోతుంది సార్.
పెద్ద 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 చేపలు అయితే వెళ్ళిపోతాయి సార్.
ఈ పెద్ద చేపలు వాళ్ళని సార్
పెద్ద చేపలు అయితే వెళ్ళిపోతాయి. చిన్న ఇలాంటివి అయితే చిక్క
ఈయనకు
చిన్నవి వెళ్ళిపోతాయి సార్.
అయిపోతాయి.
చిన్నవైతే వెళ్ళిపోతాయి, పెద్దవి ఉంటాయి.
సార్.
చిన్నగా వెళ్ళిపోతుంది కదా.
ఇంక చిన్న చేప అయితే వెళ్ళిపోతుంది సార్.
చిన్నవైతే వెళ్ళిపోతాయి సార్, ఎందుకంటే చిన్నవైతే వెళ్ళిపోతాయి బయటికి, ఈ పెద్దవనేవి ఉంటాయి సార్.
అదే నేను అడిగేది.
ఈ చేప అయితే సార్ వెళ్ళిపోద్ది. దీనికి వల ఉంది సార్. దీనికి వల ఏ సీజన్ పెట్టి ఆ వల వేస్తాం సార్. ఇప్పుడు ఈ సీజన్ సార్, ఈ సీజన్ ఈ ధరలు ఇవి ఉంటాయి సార్. ఈ లోపల ఉంటాయి, ఇవి వేస్తాం.
సరే చూడండి
ఏం సీజన్ అప్పుడు ఆ వల ఏటాడుతుంది సార్. అది జోగా వల అనేది ఇంకో వల సార్.
రండి రా.
సార్, మనకి ఫిషింగ్ హార్బర్ ఉంటే కొన్ని బాధలు తప్పుతాయి సార్. అది కొంచెం అతి వేగంలో తయారవుతే మాకు కొంచెం ఇబ్బందులు అనేవి తగ్గుతాయి సార్. అది సార్.
అంటే మన ఊర్లో ఈ ఫిషింగ్ హార్బర్ నుంచి ఎంతమంది పనిచేస్తారు? ఈ హార్బర్ నుంచి ఒకవేళ రేపు హార్బర్ వచ్చిందనుకో, ఎన్ని
అవును సార్, పక్క గ్రామాలు కూడా ఇక్కడికి వచ్చి బతకడానికి అవకాశాలు ఉన్నాయి సార్.
వీడికే వస్తారు అప్పుడు.
ఇక్కడికి వస్తారు సార్.
బతుకుతారు సార్.
పక్క గ్రామాలు మొత్తం ఇంకా ఇక్కడికి వచ్చి బతకడానికి అవకాశం ఉంది సార్, ఫిషింగ్ హార్బర్ తయారైతే.
హార్బరు వస్తే దీనికంటే అదనంగా మనకి ఏమొస్తుంది?
అదనంగా అంటే సార్ మనకి ఇబ్బందులు ఉండవు సార్.
వెళ్ళడానికి మాకు సేఫ్టీ సార్.
వెళ్ళడానికి ఇబ్బంది ఉండదు,
వెళ్ళడానికి ఇబ్బంది ఉండదు, రావడానికి సేఫ్టీగా ఉంటుంది.
వెళ్ళడానికి వచ్చేవాడు మాకు సేఫ్టీ సార్.
ఏ టైం అప్పుడైనా వచ్చేయగలము,
సేఫ్టీ ఉంటుంది, రావచ్చు పోవచ్చు.
ఇప్పుడు
పోవచ్చు సార్.
కెరటాలు ఉండవు.
అలాగే ఈ కెరటాలు అనేవి ఉండవు సార్.
మేము వెళ్ళడానికి చాలా ఇబ్బంది పడుతున్నాం సార్.
సార్
నైట్ 1 గంటకి వెళ్తాము, వెళ్ళేప్పటికే మాకు అవతలకి వెళ్ళేప్పటికే 3 అయిపోతుంది సార్. 1 గంటకి వెళ్ళాము, ఇక్కడ ఈ మధ్యనే 3 అయిపోద్ది. ఈ కెరటాల వల్ల వెళ్ళము అంతవరకు వెళ్ళిపోతుంది సార్.
నెలకొస్తాం వెళ్ళము
అదే వెళ్ళవద్దు లోపలికి కెరట ఈ సరువులో వెళ్ళిపోతాం సార్ మేము.
సరువు ఉంటుంది సార్, సరువు
అదే
సార్ సార్ హార్బర్ ఉండడం వల్ల మాకు చేపకు రేటు వస్తుంది సార్.
వెళ్ళిపోవడం వల్ల మాకు
అదే
ఆర్బర్
ఇంకా హార్బర్ని నేపథ్యం వల్ల చేప ఏం చేస్తామంటే మేము తెచ్చి ఒక షాపు కిరానికి ఇచ్చేస్తాం సార్.
మాకు రేటు లేదు సార్.
చేప ఇచ్చే అతను అంటే మాకు చాలా తక్కువ రేట్ ఇస్తాడు. అంటే
అంటే ఇప్పుడు మీరంతా కూడా ఒక అగ్రిమెంట్ చేసుకుంటారా? ఈ బోట్లు వాళ్ళు ఇవ్వడం, మళ్ళీ తిరిగి వాళ్ళకే చేపలు ఇవ్వడం,
అగ్రిమెంట్ సార్. తిరిగి వాళ్ళకే చేపలు సార్.
వాళ్ళకి ఇవ్వాలి సార్,
సార్. ఈ బోట్లు అనేవి వాళ్ళు కొనేసి మాకు ఇస్తారు సార్.
తర్వాత
ఈ తెచ్చిన చేపను అనేది వాళ్ళకి మేము ఇవ్వాలి సార్.
వాళ్ళకి ఇవ్వాలి.
వాళ్ళు ఏ రేట్ ఇస్తారు?
రేటు వాళ్ళు అక్కడ అమ్ముకొని సగం సగం మాకు ఇస్తారు సార్.
మార్కెట్ రేట్లు ఇవ్వరు సార్ మాకు. శ్రీకాకుళం తీసుకెళ్తారు. శ్రీకాకుళం తీసుకెళ్ళిన తర్వాత అక్కడ 900 ఉంటే మాకు 450 అని ఇస్తారు సార్.
400 అంతే సార్.
సగం ఇస్తారు సార్.
సగం సగం రేట్ ఇస్తారు. ఓకే,
అంటే వాళ్ళకి ఏమన్నారండి, వాళ్ళకి అడిగితే మాకు వెళ్ళడానికి రానికి ఛార్జీలు ఐస్
అదే మన ఫిషింగ్
ట్రాన్స్పోర్ట్ ఛార్జీలు అయిపోద్ది
ఇవన్నీ ఖర్చులు ఉంటాయి కాబట్టి మీకు ఆ రేట్ ఇస్తున్నామని వాళ్ళు అన్నారు సార్.
సార్. మీ
సార్, మనకి ఫిషింగ్ హార్బర్ ఉంటే అదే ఆ మార్కెట్ ఇక్కడే ఉంటుంది సార్. ఆ రేటు అనేది మనకు వస్తుంది సార్. అది
సార్ మెయిన్ ప్రాబ్లం సార్, మాకు వైసీ ఫ్యాక్టరీ అనేది అందుబాటులో లేదు సార్.
అదే మీరు చెప్పినట్టు.
ఐస్ ఎవరో కొనుక్కొని ఓన్లీ కొనుక్కొని పట్టుకెళ్ళినా సరే
ఐస్ కూడా అందుబాటులో లేదు సార్.
స్టాక్ పెట్టుకోవడానికి అవ్వదు సార్.
ఐస్ ఫ్యాక్టరీ అందుబాటులో లేదు. వైస్కి వెళ్ళాలంటే 30 కిలోమీటర్లు సార్.
స్టాక్ పెట్టుకోవడానికి అవ్వదు సార్.
అప్ అండ్ డౌన్ ఒకవైపు 30 కిలోమీటర్లు, నెక్స్ట్ అయితే 30 కిలోమీటర్లు. ఇలా 2 గంటల సేపు పట్టేస్తుంది. రేపు చేపలు ఏం చేస్తుంది, పాడైపోద్ది. దాన్ని బట్టి ఎవరు కొనుకారు. మేము తెచ్చి సాహుకారులకి ఇచ్చేయాలి. వాళ్ళు ఎంత ఇచ్చి మేము అంత తీసుకోవాలి. మాకు వల్ల బోట్లు సాగులు
అందుకే అన్ని సమస్యలు అర్థం చేసుకుంటున్నాను. ఏం చేయాలి నేను చేస్తాను. ఇప్పుడు
మాకు హార్బర్ ఎంత ఒడిగి తయారయ్యారు అంత మంచి సార్.
నా హార్బర్ తయారు కావాలి మీకు ఇక్కడే.
చుట్టుపక్కల 24 పంచాయతీలు కూడా ఉపయోగపడతాయి సార్.
సబ్సిడీ ఉండదు.
ఇప్పుడు మీ అవగాహన ప్రకారం ఇక్కడ హార్బర్ వచ్చి, ఇక్కడే మీరు అమ్ముకునే మార్కెట్ వచ్చి, ఐస్ ఫ్యాక్టరీ కూడా పెట్టి, అదే మాదిరిగా మీరు తీసుకొచ్చిన తర్వాత ఫ్రెష్గా తీసుకొచ్చి అన్ని వస్తువులు కనిపిస్తే ఇప్పుడు వచ్చే డబ్బుల కంటే ఎంత ఎక్కువ వస్తుంది?
స్కూళ్ళు
సార్ ఇప్పుడు వచ్చేది ఏమంటారు కాదని సగం సగం ఎక్కువ వస్తారు సార్. హార్బర్ వస్తే
50% ఎక్కువ వస్తుంది.
వస్తుంది.
50% ఎక్కువ వస్తారు. అందరూ కూడా జీవిస్తారు.
అందరూ కూడా బాగా హ్యాపీగా ఉంటారా సార్?
ఇప్పుడు ఏం సార్, ఇప్పుడు అమ్మ కొంచెం
అంటే బాగా బతుకుతారు కదా దీని మీద.
యా.
అలలో పెమ్మనం వల్ల కొంతమంది వెళ్ళరు సార్.
ఇది బాగుంది సార్, పెద్దలు వస్తున్నారు సార్.
ఆవేశం అంటే బొట్టలు పెట్టిన వేజ్ అయిపోయిన కాబట్టి ఇప్పుడు వెళ్ళలేదు సార్.
వెళ్ళలేదు సార్. మా కుర్రోళ్ళు కూడా వెళ్తారు.
ఏం సార్ ఇబ్బంది సార్, అలా
ఇప్పుడు అదే కానీ హార్బర్ ఉంటే, ఫిషింగ్ హార్బర్, ఈ అలలు ఉన్నా కూడా వెళ్ళొచ్చు, లోపలికి పోతే ఈ అలలు ఉండవు, అంతే కదా?
లోపల అలా ఉండదు సార్,
అంతే సార్.
ఉండవు.
మాకు ఇక్కడ ఇబ్బంది ఉండదు సార్.
ఎవరైనా వెళ్ళొచ్చు సార్.
ఇక్కడ ఇబ్బంది సార్.
అదే అప్పుడు
అలలో మాకు ఇబ్బంది ఉండదు. ఇప్పుడు కొద్దిగా బాగుంది సార్. పెద్ద అలలు వచ్చేది, ఎక్కడి నుంచి అంత దూరం వెళ్ళిపోతాం సార్. అది నోకి వెళ్ళేప్పటికి వెళ్ళిపోయినప్పుడు
యా యా
7 నెలల్లోనే పెద్ద తేడా వస్తుంది సార్.
అక్కడికి వెళ్ళేప్పటికి చాలా టైం పడుతుంది. మా
అదే
మనుషులు కూడా సరిపోవడానికి అవకాశం ఉంటుంది.
ఆ చేపల దగ్గర వెయ్యాలంటే చాలా టైం పెట్టాలి సార్. ఉంటే మాకు ఆ ఇబ్బందులు ఉండదు సార్.
ఇస్తూ కొనడం జరుగుతాయి.
చేద్దాం, ఏం చేయాలో చేద్దాం, అన్నీ
కొనుక్కొని ఎవరు మాకు అందుబాటులో ఉన్నాయి సార్.
సార్ మా బోట్లు
చేస్తాను. నేను అర్థం చేసుకుంటున్నా దీన్ని మార్పులు ఎటు తేవాలి.
ఆలోచించి సార్ తెలుసు,
మత్స్యకారులు ఎప్పుడూ తెలుగుదేశంతో ఉన్నారు. అందుకే నేను కూడా మీరు ఎప్పుడు వచ్చినా గవర్నమెంట్ మీకోసం పనిచేస్తూనే ఉన్నాం.
గౌరవిస్తుంది సార్.
సార్.
వారికి.
మనం తీసుకొచ్చిన నిర్ణయాలు ఇవన్నీ కూడా.